ఏ, నేను పెడతా. అయినా మీరు కొంచెం ఖర్చు తగ్గించాలండి. అనవసరంగా బోల్డ్ అనే డబ్బులు వృధా చేస్తున్నారు.
నేనేం చేశా?
ఆ? ఇంట్లో వాషింగ్ మిషన్ పెట్టుకొని కూడా బట్టలు ఉతకడానికి బయటకిస్తున్నారు. అలాగే రోజు ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తింటున్నారంట. దానివల్ల ఎంత డబ్బులు వేస్ట్, పైగా హెల్త్ కూడా పాడవుతుంది. ఇంకా ఇలా చాలా ఉన్నాయి. ఇలాంటివన్నీ కంట్రోల్ చేస్తే బోల్డ్ అని డబ్బులు సేవ్ చేయొచ్చు.
అంత సేవ్ చేయాల్సిన పనేం లేదు, నేను బోల్డ్ అంత సంపాదిస్తున్నాలే.
ఆహా, అంత సంపాదనుందా? ఇదిగో ఇలా పర్సులు అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. ఎవరైనా దొంగలెత్తుకుపోతే?
హే, ఏం మాట్లాడుతున్నావు? నా ఇంట్లో నా వస్తువుల్ని దొంగతనం చేసే దమ్ము ఎవరికి ఉంటుంది?
హ్మ్.